హలో ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome back to Souji kitchen five one two zero. ఈరోజు నేను వచ్చేసి pappu pongali చేశాను అనమాట. అది ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు ప్రాసెస్లో చూద్దాం. ఏ ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని, మీరు కుక్కర్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకొని ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను నేను. హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. కొంచెం ఫ్రై చేసుకొని అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకొని బియ్యాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత మీరు కడిగి కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం జీలకర్ర, రెండు మిర్చి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేయాలి. అంటే ఇప్పుడు మనం హాఫ్ గ్లాసెస్ టూ వేసుకున్నాం కదా, అప్పుడు ఫోర్ గ్లాసెస్ వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసాను. అది కొంచెం నానిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చేవాలి. త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆపే ఆపేయటమే. దాంట్లోకి మనం పోపు కోసం గీ వేసుకున్నాము. స్టవ్ పెట్ గీ వేసుకొని గీ హీట్ అయినాక కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు, కొంచెం మినపప్పు వేసి అవి హీట్ అయినాక ఆపేయాలి. ఇలా విజిల్స్ వచ్చేసినాక, త్రీ విజిల్స్ వచ్చినాక ఇలాగ తీసుకొని దాన్ని కలిపి ఆ తాలింపును అందులో వేసి కలిపేసి పెట్టేయటమే.